తండ్రి, మీకు వందనాలు చెల్లిస్తున్నాము నాయన.
అవునయ్యా.
ఈ సమయంలో ప్రభువా, ఈ కుటుంబ పెద్దలైనటువంటి తల్లిగారిని ప్రేమించి వారికి మీరు ఇది నాయన వారి త- నాయన పెద్దలను ప్రేమించి వారికి ఇచ్చిన పెద్ద కుమారుడు కోడలను బట్టి స్తోత్రం. అలాగనే నాయన మరి చిన్న కుమారుడు కోడలను బట్టి స్తోత్రం. వారి ఇరువులను ప్రేమించి ఇచ్చిన నాయన వారి బిడ్డలు ఇదో నాయన సంతోషం బట్టి ఆరాధ్యాన్ని బట్టి ప్రార్థిస్తూ ఉన్నాం ప్రభువా. ఇదో నాయన పదమూడు సంవత్సరాలు సంతోషం మీరు కాపాడి నాయన పద్నాలుగో సంవత్సరంలోకి నడిపించిన విధానం బట్టి మిమ్మల్ని స్తుతిస్తున్నాం. అలాగనే నాయన ఆరాధ్యాన ప్రభువా తొమ్మిది సంవత్సరాలు కాపాడి పదో సంవత్సరంలోకి నడిపించిన విధానం బట్టి వందనాలు చెల్లిస్తున్నాం. ఇదో నాయన ఇక అయ్యా ఈ సంవత్సరములన్నిటి ప్రభువా నా తండ్రి అయ్యా ఇదో నాయన మరి సంతోష్ పద్నాలుగు సంవత్సరం అంతయు ఆరాధ్య పదో సంవత్సరం అంతయు నాయన మీరు తోడయుండి ప్రభువా మీ దయ కిరీటముగా ఉంచిన ఆయన విద్య ఎందును బుద్ధి ఎందును జ్ఞానమునందును ఆరోగ్యమునందును నాయన దీర్ఘ ఆయుష్నందును ప్రభువా ఆ బిడ్డలు మీరు చల్లగా కాచి కాపాడి నడిపించమని ప్రార్థిస్తున్నాం నాయన. వారి తల్లిదండ్రులను కుటుంబ పెద్దలను కుటుంబాన్ని ఆశీర్వదించి నడిపించమని ప్రార్థిస్తున్నాం అయ్యా. దైవజనులు అందరముగా ఈ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం. మీ బిడ్డలందరముగా మీ బిడ్డల కొరకు ప్రార్థిస్తున్నాం, దీవిస్తున్నాము నాయన. ఈ దీవెన బిడ్డల జీవిత కాలం అంతయు తోడై నడిపించబడునుగాకని ప్రార్థిస్తూ అయ్యా ఈ బిడ్డలు మీ హస్తాలకు అప్పగిస్తూ ఆశీర్వదించి దీవించి నడిపించమని ఈ బర్త్డే సందర్భంగా కేక్ కట్ చేస్తుండగా నాయన ఆశీర్వాదకరంగా నడిపించమని యేసు ప్రభు వారి శ్రేష్టమైన నామములో ప్రార్థించి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
Okay right, మీరు ఎట్టే ఉండండి, కట్ చేపిస్తాం. అగ్గిపెట్టేదయ్యా, అగ్గిపెట్టి డేవిడ్, అగ్గిపెట్టి వెలిగించు.
ఆ, ఎలి వెలిగించేటప్పుడు కొంచెం ముఖం పక్కన పెట్టుకో. ఆ?
ఆ, ఆపిండి ఆపిండి. నువ్వు స్టడీ కొద్ది అయ్యా. అందరం చప్పట్లు కొట్టి హ్యాపీ బర్త్డే పాట పాడదాం వీళ్ళిద్దరికి. అగ్గిపుల్ల కాలేదు ముందు. అందరు చప్పట్లు కొట్టండి. Happy birthday to you, happy birthday to you, happy birthday to you Aaradhya, happy birthday to you, may God bless you you, may God bless you you, may God bless you you Santosh, may God bless you you, God bless you. దేవుడు ఇద్దరు బిడ్డలు దీవించి ఆశీర్వదించును గాక. గట్టిగా చప్పట్లు. హల్లెలూయా.
స్తోత్రం. ఇంకా వస్తూనే ఉంది, పోవద్దు, అదే వచ్చింది.
ఫోటో తీసుకునేది.
దాంట్లో పవర్ ఎంత ఉందో అంత వస్తానే ఉంటుంది.
అవి వెనక్కి రా.
చాక్ తీసుకోండి అయ్యా ఇద్దరు. ఆ, అన్న చెల్లెళ్ళు కట్ చేయండి. అటు చూడండి, కట్ చేయండి. Very good. Okay, దైవ సేవకులు పెట్టండి అయ్యా. పెద్ద రండి, కట్ చేసి చెరొక తినిపించు. ఇచ్చేసి అది కట్ చేసి. ఓ my God, ఎప్పుడైనా ఏంది కేక్ తినవా దాదా నువ్వు? కొంచెం లైట్గా. ఓకే, తినలేకపోతే అక్కడ పక్కన పెట్టేసి. దయచేసి ఎవరు కూడా దయచేసి వెళ్ళొద్దు, అందరూ భోజనం చేసుకుని వెళ్ళాలని ప్రేమతో తెలియజేస్తున్నాం. ఓకే, కొంచెం కొంచెం పెట్టుకో, తినలేకపోతావు కొంచెం నాని తిని కూడా.